పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో ఏరం అయ్యప్పు రెడ్డి గారిని చైర్మన్గా చేయడం జరిగింది. ఏరాసు అయ్యప్ప రెడ్డి ఏరాసు అయ్యప్ప రెడ్డి గారిని చైర్మన్గా చేయడం జరిగింది. వారికి అప్పుడు వచ్చినటువంటి సీట్లు ముప్పై సీట్లు. ముప్పై సీట్లు వచ్చినా కానీ వారిని ఆ రోజు పిఎస్సి మెంబర్గా చేయడం జరిగింది, చైర్మన్గా చేయడం జరిగింది. అంతెందుకు, ఇప్పుడు కూడా గడిచినటువంటి గడుస్తున్న రీసెంట్ పది సంవత్సరాల కాలంలో కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ ప్రతిపక్షంలో సరైనటువంటి సంఖ్యాబలం లేనే లేదు. అయినప్పటికీ కూడా పిఎస్సి చైర్మన్ ప్రతిపక్షానికే ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ ఒకసారి గమనించేస్తే మనం ఏం జరిగింది, ఆ PAC అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది కానీ మనం ఒక్కసారి కానీ గమనిస్తే వంద సంవత్సరాల PAC చరిత్రలో ఒక బుక్ని ప్రచురించారు వాళ్ళు PAC తరఫున. దీనిలో ఎంత గొప్ప గొప్ప వ్యక్తులు ఆ PAC చైర్మన్గా ఈ భారతదేశానికి సేవలు అందించారో వారు ఒక్కసారి కానీ చూస్తే మనకి ఎంఆర్ మసానీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, జ్యోతిమయ్ బాసు గారు, హిరణ్ ముఖర్జీ గారు, పివి నరసింహారావు గారు, టిఏ పాయ్ గారు, ఆర్ వెంకట్రామన్ గారు, జస్వంత్ సింగ్ గారు, మురళీ మనోహర్ జోషి గారు. వీళ్ళందరూ కూడా ప్రతిపక్షం నుంచి వచ్చినటువంటి వాళ్ళే కదా, సంఖ్యాబలం లేకపోయినా వచ్చినటువంటి వారు. వీరందరినీ ఎన్నుకోవడం ద్వారా మనం సాధించినటువంటి ఘనత ఏంటి అనేది ఒక్కసారి కానీ మనం గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్యలో ఆ రోజు PAC చైర్మన్గా ఉన్నటువంటి చంద్రజిత్ యాదవ్ గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి సమయంలో స్వీడన్ సంస్థ బోఫోర్స్ తోటి బోఫోర్స్ కుంభకోణం అని ఒకటి జరిగింది అప్పట్లో. దానిలో వన్ పాయింట్ ఫోర్ మిలియన్స్కి సంబంధించినటువంటి అవినీతి జరిగిందని ఆ రోజు నిర్ధారించింది ఇదే PAC కమిటీ. ఆ రోజు చైర్మన్గా వ్యవహరించినటువంటి చంద్రజిత్ యాదవ్ యాదవ్ గారి ఆధ్వర్యంలోనే ఆ యొక్క కంపెనీ అవకతవకల్ని బయట పెట్టగలిగింది. ఆ తర్వాత టూ జీ స్పెక్ట్రం కుంభకోణం, PAC చైర్మన్గా అప్పుడు మురళీ మనోహర్ జోషి గారు ఉన్నారు బీజేపీకి సంబంధించి. వారు తెచ్చినటువంటి వారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వలన ప్రభుత్వంలో జరిగిన లోపాలను ఎత్తి చూపించినటువంటి అంశాల ఆధారితంగా సుప్రీంకోర్టు నూట ఇరవై రెండు టెలికాం లైసెన్సులు రద్దు చేసింది. దాంతోపాటుగా కోల్గేట్ వ్యవహారం రెండు వేల పదిలో కోల్గేట్ వ్యవహారం, ఆ తర్వాత కామన్వెల్త్ గేమ్స్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణం, హర్షద్ మెహతా గారు ఆ రోజు ఏ విధంగా స్కామ్ చేశారో మనం అందరం చూసాం. దేశ ఆర్థిక స్థితినే అస్థిరత్వానికి అస్తిత్వ అస్థిరత్వానికి లోబడే విధంగా ఏ విధంగా అయితే ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారో ఆ అవకతవకల్ని పసిగట్టి వాటిని నియంత్రించడానికి కావలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసింది కూడా PAC. సో ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క PAC వ్యవస్థని ఈ ప్రభుత్వం ప్రతిపక్షానికి ఇవ్వకుండా ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యంలో PAC యొక్క పాత్రని గుర్తించకుండా ప్రతిపక్షం యొక్క పాత్రని అవహేళన చేస్తూ ఇవాళ వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఆక్షేపణీయమైనటువంటి నిర్ణయాలు వీరు తీసుకున్నారు. నిజంగా ఇది ఒక సామాన్యుడిని ఈ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుందో, ఈ రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా దోచుకుంటుందో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల్ని ఏ విధంగా ప్రభుత్వం ఖర్చు చేస్తుందో వీటిని నియంత్రించేటటువంటి వ్యవస్థని లేకుండా చేయడం అంటేనే వారి యొక్క దోపిడీకి రాజమార్గం వేసుకోవడం కాకపోతే ఇంకొకటి ఏముంటుంది? PAC చైర్మన్గా ప్రతిపక్షానికి ఇవ్వాలనేటటువంటి ఒక సాంప్రదాయం, సంస్కృతి దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ రోజు వరకు కొనసాగిస్తుంటే ఈ రోజు మీరు దాన్ని ఎందుకు ఆపివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఒక్కసారి తెలుగుదేశం కూటమి సమాధానం చెప్పగలుగుతుందా? PAC సభ్యుడిగా పదకొండు మంది ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులకి ఇవ్వకూడదు అని మీరు అనుకున్నట్లయితే నామినేషన్ ప్రక్రియని ఎందుకు మీరు తీసుకొచ్చారు? ఎందుకు మమ్మల్ని ఒంటి గంట లోపల నిన్నటి రోజున వచ్చేసి దరఖాస్తులు ఇవ్వవలసిందిగా ఎందుకు మీరు పిలిపించారు? వచ్చిన తర్వాత మమ్మల్ని అక్కడ కూర్చొని పెట్టి దాదాపుగా మూడు గంటలు మమ్మల్ని అక్కడ వెయిట్ చేయించేలాగా మేము ఇచ్చేటటువంటి నామినేషన్ పత్రాలను స్వీకరించడానికి కూడా ఒక వ్యక్తిని కూడా అక్కడ పెట్టకుండా మమ్మల్ని అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ, సెక్రటరీ గారిని పక్కన కూర్చోబెట్టుకొని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ప్రజాస్వామ్యంలో ఏమి మీరు చెప్పదలుచుకుంటున్నారు? ఈ వ్యవస్థని ఏ విధంగా దుర్వినియోగం చేయాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా మీ చేతల ద్వారా మీరు చెబుతున్నట్టుగా కనపడుతూ ఉంది. అనేక అంశాల విషయంలో ఈ జరిగినటువంటి ఆరు నెలల కాలంలోనే అనేక అంశాల విషయంలో పెద్ద ఎత్తున అపఖ్యాతిని మూటగట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం వారు చేసేటటువంటి తప్పుల్ని ప్రశ్నించకుండా, వారు చేసేటటువంటి ఈ దుర్వినియోగాన్ని బయటకు రానివ్వకుండా కేవలం తన వ్యక్తులనే ఉంచుకొని వారి ద్వారా ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని కొల్లగొట్టే ప్రయత్నం కాదా అని మేము అడుగుతున్నాం. మీరు నిజంగా ఎందుకు ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కేయాలని అనుకుంటున్నారు? రెండు మంది సభ్యులు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా చైర్మన్ పదవిని దక్కించుకోగలిగితే పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇవ్వకూడదు? తెలుగుదేశం పార్టీ రీసెంట్గా ఇరవై మూడు సీట్లు దక్కించుకున్నప్పుడు ఐదు మంది సభ్యులు ఆ పార్టీ నుంచి పక్కకు వైదొలిగినా కూడా పిఎస్సి చైర్మన్గా మేము అవకాశం ఇచ్చాం. పయ్యావుల కేశవ్ గారు ఆ రోజు పిఎస్సి చైర్మన్గా వ్యవహరించారు. వారే ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. సో ఆ రోజు మేము ఎలక్షన్కి కానీ వెళ్ళినట్టయితే, ఓటింగ్కి వెళ్ళినట్టయితే మీకు చైర్మన్ పదవి దక్కేదా? ఆ రోజు మేము హుందాగా వ్యవహరించాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల వైపున నిలబడి మాట్లాడేటటువంటి ఒక వ్యవస్థగా దాన్ని గుర్తించాము కాబట్టి, గౌరవించాం కాబట్టి ఆ అవకాశాన్ని ప్రతిపక్షానికి ఇచ్చాం. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అంటూ ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చాలా స్పష్టంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖునటువంటి తీసుకున్నటువంటి ఆ నిర్ణయం, ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క శాఖని నిర్వహించకూడదు అనడంలో ఉద్దేశమే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ యొక్క శాఖని నిర్వహించకూడదు అనేటటువంటి అర్థం. అంటే మీరు చేసేటటువంటి తప్పుని మీ వ్యక్తి బయట పెడతాడా? చంద్రబాబు నాయుడు గారే చేసే తప్పుని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బయట పెడతాడా? జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి తప్పుని జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బయట పెడతాడా? అంటే బయట పెట్టకూడదు అని మీరు అనుకుంటున్నారు కాబట్టే ఈ వ్యవహారానికి పూనుకున్నారా?